చూసాం లక్ష్మీ హ్యుందాయ్ షోరూమ్ లోపల ఉన్న హోండా యూజ్డ్ కార్స్లో సర్టిఫైడ్ కార్స్ చూసాం. హోండాలో రకరకాల మోడల్స్ 2012 నుంచి 2023 దాకా ఇంచుమించుగా చూపించడం జరిగింది ప్రేమ్ గారు. ఇక్కడ యూజ్డ్ కార్స్ మొత్తం అంటే వివిధ కంపెనీలకు సంబంధించి ఈ కారు ఎక్స్చేంజ్ ఇచ్చి ఇక్కడ ఇచ్చేసి రేటు కట్టించుకుని వీళ్ళు హుండాయిలో కొత్త కారు తీసుకున్న కస్టమర్స్ వీరంతా కూడాను.
Multi brand.
ఈ కార్లు కూడా మంచి కండిషన్లో ఉన్నవి వీళ్ళు తీసుకోవడం జరిగింది. దానికి ప్రైస్ కూడా పెట్టడం జరిగింది. యూజ్డ్ కార్స్ మెగా సేల్స్ అని spot finance, spot delivery, cost to cost sale Lakshmi Hyundai అని చెప్పి క్లియర్గా ఇక్కడ బోర్డు కూడా మెన్షన్ చేయడం జరిగింది. ఈ కార్లు ఏమో ఉన్నాయి, ఏ ఏ కార్లు మీకు నచ్చే విధంగా ఉన్నాయని చూద్దాం. ప్రేమ్ గారు ఒకసారి అన్నీ చూపిస్తారు.
ఒకసారి ఇందాక వరకు మనం హోండా చూసాం సార్. ఇప్పుడు వచ్చేటప్పటికి మల్టీ బ్రాండ్ అంటే ఆల్ బ్రాండ్ కార్స్ కూడా మన దగ్గర ఉంటాయండి. ఇది వచ్చేటప్పటికి ఇప్పుడు మనం హోండా చూస్తున్నాం సార్. సార్ ఇంతవరకు మనం చూసినట్టయితే హోండా వెహికల్స్ చూసాం సార్. ఇక్కడ ఏంటంటే మల్టీ బ్రాండ్ ఇంకా అన్ని కార్స్ ఉంటాయి సార్, ఎక్స్చేంజ్లో తీసుకున్నాయి. మనం ఇప్పుడు చూసినట్టయితే హోండా అమేజ్ అండి. ఇది వచ్చేటప్పటికి డీజిల్ వేరియంట్ 2016 సార్.
Hyundai Amaze 2016.
అవును సార్, అవును సార్. 1 lakh తిరిగింది సార్. ఇంజిన్ సార్ అంతా రన్నింగ్ అంతా బాగానే ఉంది సార్. మన ప్రైజింగ్ వచ్చి 4 lakhs చెప్తున్నామండి.
సో దీనికి వీటికి ఎన్ని టెస్టులు చేసి ఉంటాయి అంటే మీరు?
నార్మల్గా ఇంజిన్ చెక్ చేసి అన్నీ మనం తీసుకుంటామండి.
ఓకే, ఎంత ప్రైస్ పెట్టారు సార్ ఇది?
నెక్స్ట్ ఇది వచ్చేటప్పటికి హ్యుందాయ్ జాజ్ 4 lakhs sir ఇది.
4 lakhs, 1 lakh తిరిగింది.
అవును సార్. ఇది నెక్స్ట్ ఇది వచ్చేటప్పటికి Hyundai Jazz sir,
Jazz VX model, top end.
VX అండి, top end model sir జాజ్లోని. ఇది వచ్చేటప్పుడు 2016 వెహికల్ సార్, 17 రిజిస్ట్రేషన్ అండి.
ఓకే, 2 lakhs.
ఇది 2 lakhs తిరిగింది sir vehicle. Running condition కానీ ఇంజిన్ కండిషన్ అయితే బాగానే ఉంది సార్.
Okay
outlook బాగానే, చిన్న చిన్న టచ్అప్స్ ఉంటాయి అంతేనండి
ఓకే, ఎంత చెప్తున్నారు sir?
Sir. ఇది మన ప్రైజింగ్ వచ్చేటప్పటికి 3,80,000 చెప్తున్నాం sir.
Okay, Honda Jazz VX model అంటే top end diesel variant, 2 lakhs kilometres తిరిగింది. 3,80,000 ఇక్కడ ప్రైస్ కోట్ చేయడం జరిగింది. వెహికల్ కండిషన్ అంతా కూడా బాగుంది, ఇంజిన్ కండిషన్ కూడా బాగుందని చెప్తున్నారు.
నెక్స్ట్ వచ్చేటప్పటికి
హోండా జాజ్ కూడా చాలా మంచి బ్రాండెడే.
సార్, నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇది వచ్చి టాటా ఆల్ట్రోజ్ అండి. 2021 22 రిజిస్ట్రేషన్ సార్. ఇది వచ్చేటప్పటికి మనకి ఇది 40,000 కిలోమీటర్స్ తిరిగిందండి.
ఓకే,
జస్ట్ డీజిల్ వేరియంట్ సార్. ఇది కూడా మనం 660 చెప్తున్నాం సార్. ఇది రన్నింగ్ కండిషన్ అంతా బాగానే ఉంది సార్.
660, 6,60,000కి ఈ వెహికల్ చాలా బాగుంది.
అవును సార్,
మొత్తం alloy wheels, diesel variant, Altroz కూడా మంచి మార్కెట్లో బాగానే చలామణి అవుతున్న కారు.
diesel variant.
తర్వాత ఇక్కడ అమేజ్ ఉంది,
నెక్స్ట్ వచ్చినప్పటికి అమేజ్ సార్. ఇది ఈఎక్స్ మోడల్స్ అంటే బేసిక్ అండి, డీజిల్ వేరియంటే కానీ బేసిక్ వేరియంట్స్ దీంట్లో.
ఐడి టెక్. ఓకే ఓకే, ఇది ఎంత తిరిగింది సార్?
2016 సార్ ఇది కూడా. ఇది అరౌండ్ 1,20,000 1,30,000 తిరిగింది సార్.
ఎంత చెప్తున్నా?
సార్ ఇది మనం వచ్చేటప్పటికి 3,30,000 చెప్తున్నాం సార్,
పెట్రోల్ డీజిల్ వేరియంటే.
Diesel variants sir.
Next sir,
Next ఇది వచ్చి ఇండికా సార్, 2015 మోడల్ అండి.
మనకి ఎల్లో బోర్డులో ఉంది సార్, ఓన్ బోర్డులో మార్చేస్తాం సార్. ఎల్లో బోర్డులో కంటిన్యూ అయినా మనం ఇస్తామండి. ఇది 1,70,000 చెప్తున్నాం సార్.
ఓకే ఓకే, ఏ మోడల్ ఇది చెప్పారు?
2015 అండి. నెక్స్ట్ ఇది వచ్చేటప్పటికి Renault Triber sir, 7 seater petrol అండి ఇది.
అబ్బా,
మన 7 సీటర్ ఎవరైనా కావాలన్నా ఫ్యామిలీ పరంగా కొంచెం బిగ్ ఫ్యామిలీ ఏమైనా ఉంటే కూడా మనకి 7 సీటర్ సార్ ఇది వచ్చేటప్పుడు.
ఎంత తిరిగింది సార్?
ఇది వచ్చేటప్పటికి 76,000 తిరిగింది సార్. మనం 4,60,000 చెప్తున్నాం సార్. పెట్రోల్ వేరియంట్ RXZ అండి.
Petrol RXZ.
అవును sir. Alloy wheels button start వచ్చేస్తుంది.
Mileage
Alloy wheels key start sir ఇది.
ఓకే, మైలేజ్ ఎలా వస్తుంది సార్ ఇది?
మైలేజ్ మనకి 17-18 వస్తుంది sir.
7 seater.
7 seaters.
Okay, చాలా బాగుంది. నెక్స్ట్
నెక్స్ట్ ఇది వచ్చేటప్పటికి ఇంకోటి 7 seater sir, Mahindra Marazzo sir, diesel variant M6 sir. ఇది వచ్చేటప్పటికి M6 sir variant, దాంట్లో డీజిల్ వేరియంట్ సార్. 1,20,000 తిరిగింది సార్ వెహికల్. మనం చెప్పేది అయితే మనం ఇది 5,80,000 చెప్తున్నాం సార్. సేమ్ ఇదే మనం ఎర్టిగా కావాలన్నా కూడా 7 lakhs వరకు పెట్టాలి సార్. ఇది మహేంద్ర బ్రాండ్ సార్. ఎర్టిగా మీద కొంచెం స్పేస్ ఎక్కువ కూడా ఉంటుందండి.
చాలా పెద్ద స్పేస్ ఇచ్చారు.
ఫ్యామిలీ పరంగా కూడా బాగుంటుంది సార్ కార్స్.
ఇది 7 సీటర్ కదా?
అవును సార్.
7 సీటర్ ఇచ్చి వెనకాల మళ్ళీ
స్పేస్ కూడా ఉంది సార్. మనం కావాలంటే అది క్లోజ్ చేసుకోవచ్చు, కావాలంటే సీటింగ్ ఉంచుకోవచ్చు సార్.
ఓహోహో,
సీట్స్ మళ్ళీ పైకి లేచిపోయి ఫోల్డింగ్ అవుతుంది సార్.
ఫోల్డింగ్
ఇది వచ్చేటప్పుడు నిసాన్ మైక్రా అండి, 2018 సార్ ఇది. మనకి 85,000 తిరిగింది సార్ ఇది వెహికల్ వచ్చేటప్పటికి. 3,50,000 చెప్తున్నాం సార్ ఇది.
85,000
తిరిగింది సార్. వెహికల్ పరంగా అంటే గుడ్ కండిషన్ సార్.
అంత గుడ్ కండిషన్.
అవును సార్. ఇది వచ్చేటప్పటికి మనకి 2020 ఆల్టో 800 సార్.
ఓకే,
3,20,000 చెప్తున్నాం సార్ ఇది. Petrol variant sir.
K7 engine
అవును సార్. రన్నింగ్ పరంగా అంతా బాగుంది సార్. చిన్న చిన్న డెంటింగ్స్ ఉన్నాయండి సార్.
ఎంత చెప్పారు? అంటే మోడల్ కొత్తది కదా.
3,30,000 చెప్తున్నారు సార్. అవును సార్, 2020 మోడల్ సార్.
నెక్స్ట్ ఏం చూపిస్తారు?
నెక్స్ట్ వచ్చేటప్పటికి మనకి రిజ్ ఉంది సార్ అక్కడ. మారుతి Ritz అండి, 2013 మోడల్ సార్, డీజిల్ వేరియంట్ అండి.
Maruti Ritz. ఓకే,
ఇది 1,25,000 తిరిగింది సార్. మనకి 3,30,000 చెప్తున్నామండి ఇది ప్రైజింగ్.
1,20,000 తిరిగింది.
అవును సార్.
డీజిలే కదా సార్ చెప్పారు?
Diesel sir.
Next ఇదండి.
నెక్స్ట్ ఇది ఆల్టో సార్. అంటే 1 lakh below ఏమన్నా కావాలన్నా కార్స్ మన దగ్గర ఉంటాయి సార్. ఇది వచ్చేటప్పటికి ఆల్టో అండి, 2010 మోడల్ సార్.
ఓకే,
మనం 1,20,000 అలా చెప్తున్నాం సార్, 97,000.
ఎవరైనా డ్రైవింగ్ కోసం ముందు నేర్చుకోవడానికి ఇలాంటి కార్స్ తీసుకోవచ్చు. 1,20,000 ఎంత ఉంది దీన్ని ప్రైస్, బార్గెనింగ్ కూడా చేయొచ్చు అంటున్నారు. సో ఇలాంటి కార్లు తీసుకొని ఒక 6 నెలల సంవత్సరం డ్రైవింగ్ ఫుల్గా నేర్చుకున్న తర్వాత వీళ్ళు ఎక్స్చేంజ్లు ఇచ్చి మళ్ళీ హ్యుందాయ్ కార్ కొత్త కారు తీసుకునే అవకాశం మీకు ఉంటుంది.
మళ్ళీ ఎక్స్చేంజ్లో ఇచ్చేసి అలాగే సేమ్ అలాగే 2011 CNG vehicle sir ఇది ఆల్టోయే.
ఇంకా ఈ సిఎన్జి.
ఇది మనం వచ్చేటప్పటికి 1,50,000 చెప్తున్నాం సార్.
ఓహో,
ఇది కూడా డ్రైవింగ్ పర్పస్ కానీ ఓన్ పర్పస్ కానీ తిరగచ్చు సార్.
ఓకే ఓకే. ఎంత తిరిగిందండి ఇది మైలేజ్?
ఇది వచ్చేటప్పుడు 1,20,000 తిరిగింది సార్.
ఇంకేమైనా నెక్స్ట్ ఏమన్నా?
నెక్స్ట్ వచ్చేటప్పటికి మన ఆ సెగ్మెంట్లో వ్యాగనార్ ఒకటి ఉందండి.
ఓకే, ఇది ఉన్నాయా? అయితే ఇది సేల్ ఉందా? ఓకే,
ఇది సార్ మనకు వచ్చేటప్పటికి వ్యాగనార్ అండి, 1,20,000 చెప్తున్నాం సార్. 2008 లైఫ్ కూడా ఎక్స్టెండ్ చేశారండి.
ఓహో,
87,000 తిరిగింది సార్, ఎల్పిజి అండి.
ఓకే,
ఇది వచ్చేటప్పటికి 2010 రిజ్ అండి, మారుతి రిజ్.
రైట్.
మనం 1,80,000 చెప్తున్నాం సార్. రన్నింగ్ కండిషన్ టైర్స్ కానీ అన్నీ బాగున్నాయండి.
మనతో సందీప్ ఉన్నారు. సర్టిఫైడ్ వెహికల్ అయిన ఈ హ్యుందాయ్ క్రీటాకి సంబంధించిన డీటెయిల్స్. సార్, దీని ఫీచర్స్ ఏంటి?
సార్ ఇది వెహికల్ వచ్చేసరికి మనకి 2021 క్రెటా ఎస్ఎక్స్ ఆప్షనల్ వెహికల్ అండి, డీజిల్.
దీని ఓకే.
99,000 తిరిగింది. వెహికల్ ఫీచర్స్ వచ్చేసరికి మనకి panoramic sun roof, 6 air bags, ventilated seats, button start, alloy wheels, fog lamps ఇవన్నీ కూడా వస్తాయి సార్. మనకి క్రూజ్ కంట్రోల్ కూడా వస్తుందండి.
ఓ, వెహికల్ చాలా నీట్గా ఉంది, సర్టిఫైడ్ వెహికల్. అది యూజ్డ్ కార్ అనే మనకు ఫీలింగ్ ఒకసారి ఉంటుందేమో తప్ప కొత్త కారు తీసుకున్నంత ఇదిగా మెయింటైన్ చేశారు ఎవరు ఓనర్ మాత్రం.
360 degrees camera, next wireless charger కూడా వస్తుందండి.
అన్ని రకాల ఫీచర్స్తో క్రీటా అన్నది తెలుసుగా ఇండియన్ హ్యుందాయ్ మార్కెట్లో టాప్ బ్రాండ్. దీని సందీప్ గారు ఇంకేమున్నాయి సార్ ఫీచర్స్?
దీనికి వచ్చేసి వైర్లెస్ ఛార్జర్ వస్తుందండి.
ఓకే,
డ్రైవర్ సైడ్ సీట్ అడ్జస్ట్మెంట్స్ కూడా మీకు ఆటోమేటిక్గా వస్తాయండి.
ఇది కూడా హై ఎండ్ అండి, middle end?
High end sir, top end అండి ఇది వెహికల్. 6 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి.
ఓకే, సన్ రూఫ్తో
Sun roof, panoramic sun roof total open అవుద్ది.
మొత్తం. ఇది కొత్త కారు అయితే మనకి ఎంత ఉంటుంది సార్?
26 lakhs అవుద్ది సార్ వెహికల్.
ఓ
ఇది వచ్చేసి మనం 1380 చెప్తున్నాం సార్, 13,80,000 చెప్తున్నాం అండి.
ఓకే, 90,000 తిరిగిందా?
ఎస్ సార్, 99,000 తిరిగింది.
99. చాలా బాగుంది వెహికల్. తర్వాత టైర్స్ కండిషన్స్ అన్నీ బాగున్నాయి, ఎక్కడ ఇది కూడా లేదు. చాలా బాగా యూజ్ చేశారు, కారు కూడా చాలా బాగా ఉంది. ఎవరికైనా వాళ్ళు ఈ కార్లో ఆల్ ఫీచర్స్. కొత్త కారు అయితే కనుక దాదాపు 26 లక్షల వరకు సుమారు అవుతుంది. అదే ఈ కారు అయితే కనుక 1380, 1390 ఆ ప్రైస్లో మీకు లభించే అవకాశం ఉంది. మైలేజ్ కూడా ఎంత వస్తుంది సార్? ఇది డీజిల్ వెర్షన్ కదా?
16 sir around.
16 around. చాలా టాప్ ఎండ్ మోడలు, సర్టిఫైడ్. మొత్తం 161 టెస్టులు చేసిన తర్వాత ఈ వెహికల్ని వీళ్ళు సర్టిఫైడ్ దాంట్లో పెడతారు. అలాంటి టెస్టులన్నింటినీ కూడా తట్టుకుని ఇక్కడ యూజ్డ్ కార్స్ విభాగంలో ఉంది ఇది.
ఇది Grand i10 Nios vehicle sir, automatic vehicle, 2022 model. Vehicle వచ్చేసరికి 25,000 తిరిగిందండి.
ఓకే,
ఇది 2 ఎయిర్ బ్యాగ్స్తో వస్తుంది మనకి. 1 year warranty, 2 free services వస్తాయండి. Steering controls, 2 air bags, reverse camera, fog lamps, alloy wheels ఇవన్నీ కూడా వస్తాయి సార్.
చాలా బాగుంది ఈ వెహికల్ కూడా, చాలా బాగా యూజ్ చేశారు. ఎన్ని కిలోమీటర్లు తిరిగింది?
ఇది లో బడ్జెట్లో మంచి వెహికల్ సార్.
ఎన్ని కిలోమీటర్లు తిరిగింది సార్ ఇది?
24,000 sir.
24,000.
Yes.
చాలా తక్కువ కిలోమీటర్లు తిరిగింది. హుండాయ్ గ్రాండ్ i10 ఇది నియోస్, చాలా బాగుంది కారు కూడా. 24,000 అంటే నథింగ్. అది సర్వీసింగ్లు చేసి మనకు అప్ చెప్పినట్టు ఇంకా 2 సర్వీసులు ఫ్రీ సర్వీసులు కూడా వీళ్ళు ఇస్తారని చెప్తున్నారు. తర్వాత గ్యారంటీ కూడా ఉంది. సర్టిఫైడ్ వెహికల్స్లో ఉన్న 2 కార్లలో ఇది కూడా చాలా important car Nios. Final rate అంతా ఇది ఫిక్స్ చేశారు
ఫైనల్ ఇది 610 పడుతుంది సార్ మనకి.
600. Thank you Sandeep గారు, thank you.
Thank you.
నా పేరు అహ్మద్ అండి, షేక్, తణుకు.
సార్, హుండాయిలో ఏ కారు కొన్నారు మీరు, ఎలా ఉంది?
ఇక్కడ నేను ఫోర్డ్ కొన్నాను సార్, ఫోర్డ్ ఫిగో డీజిల్, చాలా బాగుంది కారు. 3 years నుంచి వాడుతున్నాను. మా ఫ్రెండ్ కారు కావాలంటే వచ్చాను అనమాట.
అంటే హ్యుందాయ్ ప్రామిస్లో కారు తీసుకొచ్చి అయితే
కారు తీసుకోవచ్చు మనకు. అందులో రాజేష్ అని ఆయన మా ఫ్రెండే, ఆయన ద్వారా తీసుకున్నాను నేను. రాజేష్ గారు ఆయన అప్పుడు 3 years అవుతుంది సార్.
మూడేళ్ళ నుంచి వాడుతున్నారు.
బాగుందండి.
ఇంక ఇప్పుడు ఈయనకేం తీసుకుందాం అనుకుంటున్నారు మీ ఫ్రెండ్ కారు?
ఈయనకి టయోటాలో కానీ లేదా హుండాలో కానీ ఏదో ఒకటి తీసుకుందామని చూస్తున్నామండి. Okay sir, thank you.
Thank you sir. చాలా యూజ్డ్ కార్స్, సర్టిఫైడ్ కార్సు, తర్వాత గ్యారంటీడ్ కార్సు ఇవన్నీ కూడా ప్రేమ్ గారు చూపించడం జరిగింది. ఎన్నో రకాల మోడల్స్ ఉన్నాయి. ముఖ్యంగా హ్యుందాయ్ కంపెనీకి సంబంధించి చాలా ఎక్కువ కార్లు ఉన్నాయి. తర్వాత ఇక్కడ మారుతి, తర్వాత డస్టర్ కంపెనీ, ఇతర Honda, నిస్సాను, Mahindra ఇవన్నీ కూడా ఈ బ్రాండ్స్ అన్నీ కూడా ఇక్కడ చెప్పడం జరిగింది.
Renault sir, Mahindra.
మీరు వచ్చేసారి చూసుకోవచ్చు. చాలామంది డ్రైవింగ్ నేర్చుకునే వాళ్ళకి కూడా అవసరమైన చిన్న కార్లు ఉన్నాయి. ముందు డ్రైవింగ్ నేర్చుకుని ఆ తర్వాత కొత్త కారు కొనుక్కోవచ్చు. వాళ్ళు కూడా తక్కువ ప్రైస్లో మంచి గ్యారంటీడ్ కార్లు వీళ్ళు అందజేస్తున్నారు. ఒకసారి హ్యుందాయ్ లక్ష్మీ హుండాయికి, లాలా చెరువులో లక్ష్మీ హుండాయికి వచ్చి కార్లన్నీ కూడా పరిశీలిస్తే ప్రేమ్ గారు ఉంటారు, ఆయన అడిగి మీరు అన్నీ తెలుసుకోవచ్చు. Thank you very much Prem గారు.
Okay sir,
మరోసారి మళ్ళీ మిమ్మల్ని కలిసి కొత్తగా యూజ్డ్ కార్లు ఏమైనా వస్తే కనుక మాకు ఇన్ఫార్మ్ చేయండి, మేము ప్రేక్షకులు తెలియజేస్తాం.
ఖచ్చితంగా సార్, నేను చెప్తూ ఉంటాను sir.
ఇది East news కోసం Ramanarayana.
Okay sir, thank you.
Thank you.